వనపర్తి పట్టణంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లల చిన్నారెడ్డి వనపర్తి పట్టణం రాజీవ్ చౌక్ దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కదిరే రాములు యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించడం జరిగింది చిన్నారెడ్డి మాట్లాడుతూ మన ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు అప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వెనుకబడిన జిల్లా అయినా మహబూబ్ నగర్ జిల్లాకు ఏడు వేలు కోట్లు నీటి ప్రాజెక్టులకు పూర్తి కావడానికి ఎంతో దోహదం చేయడం జరిగిందని తెలిపారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నాలుగు సంవత్సరాలలో పూర్తయితే లక్షల ఎకరాకలకు సాగునీరు అందుతుందని పంటలు పండడానికి ఉపయోగకరంగా అవుతుందని అన్నారు అనంతరం చిన్నారెడ్డి చేతుల మీదుగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు అభిమానులు పాల్గొన్నారు వేడుకలకు ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే ఇబ్బంది అవుతుంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరూ ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మా చెల్లెళ్లకు తమ్ముళ్లకు అన్నలకు పత్రికా మిత్రులకు అందరూ కూడా మొట్టమొదటిగా నా ఉదయపూర్వక నమస్కారం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని గంట తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్ప ఎత్తున ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా హైదరాబాదులో పంజగుట్టలో ఉండేటువంటి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి కూలమాల సమర్పించి నివాళులర్పించి గాంధీభవన్లో కూడా జరిగే కార్యక్రమంలో పాల్గొని సాయంకాలం వారు విజయవాడ కూడా పోవడం జరుగుతూ ఉంది ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడానికి అక్కడ ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయిన గారి ఆహ్వానం మేరకు వారిపోవడం జరుగుతూ ఉంది ఆ ప్రకారంగా తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో వీలైతే గ్రామ స్థాయిలో కూడా పైన ఉండేటువంటి అభిమానాన్ని చూయిస్తూ వారి జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉందని కూడా నేను మనం చేస్తున్నాను రాజశేఖర్ రెడ్డి గారు ఒక గొప్ప నేత దాన్ని ఎవరు కూడా కాదనం వారి నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సినటువంటి గొప్ప గుణాలు వారిలో ఉన్నాయనేటువంటి మాట కూడా నేను నేను మనం చేస్తూ వారితో కలిసి పనిచేసేటువంటి అదృష్టం భాగ్యం మాన తగ్గింది వారితోనూ మేము అనుమతి తీసుకుంది తెలంగాణకు ఉండే సమస్యల పైన సోనియా గాంధీ గారికి మేము నెమలకి ఇస్తాం కానీ ప్రత్యేక తెలంగాణ అడుగుతామని వాళ్ళు చెప్పలేదు కానీ మేము సోనియా గాంధీ గారికి నెమలం ఇచ్చి నేను కానీ దివంగత బోర్దన్ రెడ్డి గారు కానీ సురేష్ సురేష్ రెడ్డి గారు కానీ మేమందరం చెప్తా ఉంటే ఆశ్చర్యపోవడం ఆయన వద్దైందని మాట కూడా కానీ తర్వాత ఒక్కనాడు కూడా మనసులో పెట్టుకొని నాకు మీరు అవద్దని చెప్పినారు నాకు చెప్పింది ఒకటి మీరు ఇచ్చింది ఒకటి మాత్రం ఒక్కనాడు కూడా అనలేదు అంటే అంత గొప్ప నాయకుడు అనేటువంటి మాట కూడా నేను సవినీగా చేస్తున్నాను దాని తర్వాత రెండు వేల నాలుగులో అధికారం వచ్చింది మనకు దాని తర్వాత మహబూబ్ జిల్లాలో ఏదో ఒకటో రెండో సీట్లు తప్ప అన్ని సీట్లు మనం గెలిచాం నేను రెండు వేల నాలుగులో రెండు వేల రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యే వారితో పాటు ఉన్నా రెండు వేల నాలుగులో కూడా నేను గెలిచిపోయినప్పుడు దాన్ని అడిగాడు ఎంత చిన్న నీ మెజారిటీ అని అయితే నాలుగు వేల ఐపీఎల్తో గెలిచాను అన్నా నేను అనుకున్నాను కొద్ది విజయాడుతోనే గెలుస్తాను అనేటువంటి మాట నేను అనుకున్నాను అనే మాట వాళ్ళు ఆ రోజు అనడం జరిగింది నన్ను కూడా దాని తర్వాత ఆ రోజు మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యేలకు అందరికీ జగదీశ్వర్రెడ్డి గారు టీసీసీ అధ్యక్షునిగా ఆ ఇంట్లో మా అందరికీ టిఫిన్ పెట్టడం జరిగింది రాజశేఖర రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు మేమందరం కూడా టిఫిన్ తిన్న తర్వాత వారు నేరుగా సిఎల్పి ఆఫీస్ పోయి సీఎల్పి నాయకుడిగా ఎన్నుకోబడాలి అక్కడ నన్ను ఆయన కారులో కూర్చోమన్నాడు కానీ నేను ఇంతగా తెలంగాణకి పోరాడి ఈరోజు ఆయన కారులో కూర్చుంటే ఆయన ముఖ్యమంత్రి పదవి ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించబోతున్నాడు కాబట్టి పదవికి ఆలోచించబడి చిన్నారెడ్డి పక్కన కూర్చుంటారని నాకు అపనింద వస్తుందని నా కారు ఉందని నేను తర్వాత వస్తానని చెప్పినా ఆ రోజు నేను ఆయన కారణం కూర్చుంటే నేను మంత్రి అయిపోయి పోయామని అనేటువంటి మాట కూడా నేను సభనిగా మనీ చేస్తాను కానీ తెలంగాణకు పాటుపడ్డ వ్యక్తిగా నేను ప్రజల నుంచి నింద పడవద్దనే ఉద్దేశంతో నేను పక్కకున్నాను ఎప్పుడు కూడా నాకు మంత్రి అని కూడా వారిని అడగలేదు అనేటువంటి మాట కూడా నేను ఇంటికి మనం చేస్తున్నాను కానీ వారి మనసులో ఉండే మాకు మూడు సంవత్సరాలు ఇంత పెద్ద జిల్లా ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలిచిన ఎవరిని మంత్రి చేయలేవాడు ఎవరిని మంత్రి చేయలేదు ఖాళీగా పెట్టినాడు మూడు మూడు సంవత్సరాలు జిల్లాలో ఉండే ఎస్పీకి కలెక్టర్కి అందరికీ చెప్పాడు చిన్నారెడ్డి వచ్చి ఏ పని అడిగినా జిల్లా మొత్తానికి మీరు చేయాలి అనేటువంటి భావంతో వారి ఎస్పీకి కలెక్టర్ అందరూ కూడా చెప్పడం జరిగింది మూడు సంవత్సరాలు దాటిన తర్వాత నన్ను మంత్రి చేశాడు నేను అనుకున్నా నాకు వ్యవసాయ శాఖ మంత్రి వస్తుందని కానీ నాకు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఇచ్చి చెప్పాడు మహిళా సంఘాలు ఈ ఎన్ఆర్జీపీ కొత్త కార్యక్రమం నువ్వు చాలా గొప్పగా చేస్తే మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది నువ్వు కష్టపడితేనే వస్తుంది అనే మాట నాకు చెప్పి నువ్వు బాగా పనిచేయాలని చెప్పి నాకు అపకా వారు ఇవ్వడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవరిగా మనం చేస్తున్నాను